నాగేంద్ర స్వామి వారి 35వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో ఈరోజు ఆరుపల్ల విభాగంలో విజేతలైనటువంటి రైతు సోదర కేవరములు మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, బిఎల్కే బుల్స్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాళీ జత 5230 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని జిఎంఆర్ బుల్స్ గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత 4658 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతిని అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 4608 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతిని టి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైండ్ జత 4575 అడుగుల 4 అంగముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి వర ఆ జత 4535 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4309 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 4250 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరకు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. స్వామివారి సన్నిధిలో గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో బహుమతులు బహుకరిస్తారు దాతల యొక్క చేతుల మీదుగా. ఇంతటితో ఈ కార్యక్రమం పూర్తయింది. రాబోయే సంవత్సరంలో కూడా ఆ శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ కార్యక్రమాలకి ఆర్థికంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు, గ్రామ పెద్దల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగించబడింది.